గత ప్రభుత్వం చేతకానితనం మూలంగా, అనుభవ రాహిత్యం మూలంగా, దుష్పరిపాలన మూలంగా రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో ఈ జల్ జీవన్ మిషన్ పథకం ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దాదాపు డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు పనులు, ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకి త్రాగునీరు అందించి మంచి పరిశుభ్రమైన త్రాగునీరు అందించాలని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ఇన్ని డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు పనులు, ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. కొన్ని రాష్ట్రాలైతే లక్ష నుంచి లక్షన్నర కోట్ల రూపాయలు ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి జల్ జీవన్ మిషన్ లో తీసుకున్నాయి. లక్ష నుంచి లక్షన్నర కోట్ల రూపాయలు. మనకంటే చిన్న రాష్ట్రమైన కేరళ రాష్ట్రం డెబ్బై వేల కోట్ల రూపాయల దాకా తీసుకుంది, ప్రతిపాదనలు పంపించింది. మన ప్రభుత్వం ప్రతిపాదనలు కేవలం ఇరవై ఆరు ఇరవై ఐదు వేలకు పంపిస్తే సరే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో కూడా కేవలం నాలుగు వేల కోట్ల రూపాయల వరకు మాత్రమే ఖర్చు పెట్టగలిగింది. ఎందుకంటే అందరూ మాట్లాడుతూ ఉన్నారు ఏం జరిగింది, ఏ నష్టం జరిగింది అని చెప్పేసి. ఇటువంటి నష్టాలు గనక పరిశీలించినట్లయితే కోకొల్లలు. దీని మూలంగా లక్షలాది మంది ప్రజలు పరిశుభ్రమైన నీటికి దూరం అయ్యారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా నేను.